కోర్టు నుంచి జడ్జిమెంట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ నుంచి టీజీఐఎస్కి బదలాయించడం జరిగింది. దాన్ని మేము ఇండస్ట్రియల్ గ్రోత్కి తర్వాత డెవలప్మెంట్కి వాడాలనేది మా ప్రభుత్వం యొక్క సంకల్పం. దానికి అడ్డుపడడం ఎందుకు అంటే ఒక ఏదో ఒక యాగి ఒక ఇది క్రియేట్ చేసి అడ్డుపుల్లలేసి ప్రభుత్వాన్ని బద్నాం చేయాలని బీఆర్ఎస్ బీజేపీ చేస్తున్నట్టు కుట్ర. దానిలో బీజే బీజే బీఆర్ఎస్ చాలా ప్రధానంగా కొన్ని స్పష్టమైన అంశాలు. ఒకటి, పదే పదే అక్కడ అడవులు ఉన్నాయి, అక్కడ జింకలు ఉన్నాయి, అవి ఇవి ఉన్నాయి అని అంటారు. అది ఆ ఏ రోజు కూడా నైన్టీన్ ఫిఫ్టీస్ నుంచి లేదా నైన్టీన్ హండ్రెడ్ నుంచి నిజాం కాలం నుంచి ఈ రోజు వరకు కూడా ఆ భూమి సర్వే నెంబర్ ఇరవై ఐదు అనేది ఫారెస్ట్ ల్యాండ్ కింద ఏ రోజు చూపబడలేదు, చూ చూపబడలేదు.
ఫారెస్ట్ ల్యాండ్ ఏం కాదు, ఫారెస్ట్ ఉంది అందులో.
పాయింట్ వన్. పాయింట్ టూ, రేపు జరగబోయే ఏ అభివృద్ధి కార్యక్రమంలోనైనా ఆ ఈకో బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ రియలిస్టిక్ వాటి లైవ్లీ హ్యాబిటేటివ్ ఏదైతే ఉంటుందో దాన్ని ప్రొటెక్ట్ చేస్తూనే మిగతా ప్రాంతాన్ని నాలుగు వందల ఎకరాల
When you are going to acquire that land, no no let me ask, మీరు అక్వైర్ అది మీదేనండి మీదేనండి దాన్ని మీరు వేరే పర్పస్ కోసం ఏదో చేయాలనుకున్నారు, రైట్?
acquire లేదండి, అది మనదే ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండే. యా
దాన్ని పబ్లిక్ డొమైన్లో పెట్టాలి కదా.
పెట్టిండ్రు మీరు.
మీ
అదే ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే ఇప్పుడు చాలామంది మేధావులు టీజీఐఎస్సి వెబ్సైట్ ఓపెన్ చేసి చూడండి, మన పబ్లిక్ డొమైన్ అంటే ఏడబెట్టాలి?
ఎక్కడ పెట్టారు నాకు తెలియదు. వెబ్సైట్లో ఇది బాగుంది. అరే మీరు ప్రెస్ మీట్ పెట్టాలి, లేకపోతే ఇంకోటి చేయాలి.
అరే లక్ష సార్, లక్ష ఎనభై వేల మీరు మీరు నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చారు, మనం డివేట్ అవుతున్నాము.
ఇప్పుడు గొడవ అవుతుందని వరుసగా పెడుతున్నారు కదా, అదే ముందు పెడితే అయిపోతుంది కదా.
ప్రీవియస్ గవర్నమెంట్ పది సంవత్సరాల్లో లక్ష ఎనభై వేల జీవో జీవోలు దాచిపెట్టింది.
ఓకే,
ఈ ప్రభుత్వం వచ్చినాక పదహారు నెలల్లో ఇచ్చిన ప్రతి జీవో పబ్లిక్ డొమైన్లో ఉంది.
రైట్
ఇంక్లూడింగ్ ఈ రోజు మనం మాట్లాడుతున్న సర్వే నెంబర్ ఇరవై ఐదుకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఏంది, ఈ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఏ ప్రాతిపదికన మళ్ళీ టీజీఐఎస్కి బదలాయించిందనే ప్రొసీజర్ మొత్తం కూడా ఉంది.
రైట్ ఓకే
అయితే మౌలికంగా ప్రజలకు రావాల్సిన కొన్ని క్లారిటీస్, ఒకటి, ఇది ఫారెస్ట్ ల్యాండ్ కాదు, ఎక్కడ రికార్డులో చూపబడలేదు.
కాదు, రైట్
రెండు, రెండు వేల పదిహేడులో ఈ రాష్ట్ర ప్రభుత్వం టీఎన్జిఓ కాలనీ పేరుతోని my home విహంగాకు వంద ఫీట్ల రోడ్ వేయమనే నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఆ మెమోను ఛాలెంజ్ చేస్తూ eight one six of twenty twenty one అనే కేసు రిట్ పిటిషన్ నెంబర్ హైకోర్టులో మీరు కొట్టినా, ప్రజలు చూసే ప్రేక్షకులు కొట్టినా వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
ఉందిలే అది, నేను నేను ఫాలో అయ్యానులే దాన్ని. యా,
సో దాంట్లో వాళ్ళు ఛాలెంజ్ చేస్తే హైకోర్టు దాన్ని హైకోర్టుకు పోతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వాళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, ప్రభుత్వం ఇది ఇది అసలు యూనివర్సిటీ భూములకు
ప్రభుత్వము, కేసీఆర్ గారి ప్రభుత్వం
రిపీట్ సార్.
సంబంధం లేదు అనే మాట చెప్పింది.
అయితే
కోర్టులో అఫిడవిట్ వేసింది. దాన్ని ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వ భూమిగా, నాడు కేసీఆర్ ప్రభుత్వంలో ఇది ప్రభుత్వ భూమి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇది సెంట్రల్ యూనివర్సిటీ భూమి అనే వాదన ఎంత వితండ వాదన, ఎంత తొండి పంజ వాదన, ఎంత ద్వంద్వని అనే నరం లేని నాలుక అప్పుడొక మాట ఇప్పుడొక మాట మాట్లాడుతుంది బీఆర్ఎస్ అనేది.
రాజకీయం కదా, అంతే ఉంటుంది.
దీన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నాము.
మీదే మీదేనంతే, వాళ్ళదేనంతే, వాళ్ళదేనంతే.
రెండు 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 సార్, ఈ ఐఎంజీ భరత్తో కొట్లాడినా, సుప్రీంకోర్టు హైకోర్టులో కొట్లాడినా, సుప్రీంకోర్టులో కొట్లాడినా court case was between I M G Bharat and government కదా.
అది ఫినిష్డ్ అయిపోయింది కదా.
నేనేమంటున్నా, ఎందుకు చెప్తున్నా అంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీది ఈ ల్యాండ్ అని ఈరోజు వీళ్ళు చేస్తున్న బీఆర్ఎస్ చేస్తున్న రాద్ధాంతం నిజమైతే యాజమాన్య హక్కులు ఉన్నటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మమ్మల్ని పార్టీ చేయమని అడగాలి కదా, పార్టీ చేయమని అడగాలి కదా.
ఆ కేసులో ఎక్కడ ఇంప్లీట్ అవ్వలేదు. పార్టీ కాదు, పార్టీ కాదు, యూనివర్సిటీ పార్టీ కాదు,
ఇప్పుడు సి ఇంట్లో మా ఇంట్రెస్ట్ ఉంది, ఇంట్లో మా ఇంట్రెస్ట్, ఒక్క నిమిషం అన్న, ఇంట్లో ప్రజలకు వాస్తవాలు తెలవాలి.
కాదు ప్రభుత్వం పార్టీ.
మేమేమో ప్రైవేట్ ఏజ కంపెనీ మీద కొట్లాడి ప్రభుత్వానికి భూమి తీసుకొస్తే కోర్టు ద్వారా ఇన్ని రోజులు లేని యూనివర్సిటీని అలా వీళ్ళ స్వార్థ రాజకీయాల కోసం, చిల్లర రాజకీయాల కోసం ముందు పెట్టి,
రైట్, అది అది క్లారిటీ వచ్చింది, అది క్లారిటీ వచ్చింది.
రైట్
ఇంకొక మాట సార్, ఇంకో ఇంకో ఇంకొక మాట ఇంకొక
లేదు ఒక్క
అన్న, నాకు టైం ఇస్తారు ఏమన్నా?
మాట ఇందాక సోదరుడు అన్నాడు, ఆయన
ఇస్తానమ్మా, ఇస్తానబ్బా,
అయిపోతుంది కదా అన్న. లేలే అన్న, ఎన్ఎస్సి అన్న ఇప్పుడు మీరు
నీ టైం నీకుంటుంది. ఇందాక మీరు చూపించిందే
ఏ ఇస్తాను, అనవసరం టైం.
ఏ ఎక్కడ అన్న కాదు ఇవ్వట్లేదు అన్న, లేలే కాదు,
నువ్వు క్రాస్కి వచ్చి మళ్ళీ ఉన్న
అరే
మొత్తం వాళ్ళు అదే చెప్పిందే చెప్పిస్తారు.
ఉన్న టైం కూడా కిల్ అయ్యిద్ది, ఉన్న
నువ్వు తర్వాత
నేను ఒకటే చెప్తున్నా,
టైం కూడా.
మాట్లాడు కదా.
ఎన్ఎస్యూఐ ఎందుకు అబ్జెక్షన్ చేసింది? అరే మీ ఎన్ఎస్యూఐ కదా విద్యార్థి విభాగం, ఎందుకు అబ్జెక్షన్ చేసింది?
అరే ఆగు సోదరా, ఆగు ఆగు,
నేను మీరు చేయడం పక్కన పెట్టండి, మీ ఎన్ఎస్యూఐ విద్యార్థి విభాగమే అబ్జెక్షన్ చేసింది కదా, వాళ్ళు కూడా లెటర్ రిలీజ్ చేశారు కదా.
ఎక్కడ అబ్జెక్షన్ చేయలేదు కానీ ఒక్క నిమిషం. ఇప్పుడు మీరు నాకు ఇచ్చిన, మరి ఆయన కూడా మాట్లాడినప్పుడు నేను మధ్యలో వస్తాను, నన్ను ఆపొద్దు.
నేనేమంటున్నా అంటే ఆయన ఆయన కొట్లాడి అన్న పది నిమిషాలు ఉంది సార్, మీ ఇష్టం మాట్లాడండి అన్న,
నేను ఒక
అందుకే మాట్లాడి
మీరు
చివరిగా ఒక
అబ్బా,
అయిపోయిన తర్వాత నేను మాట్లాడతాను.
క్లారిటీ
మాట్లాడి నేను తీసుకుంటా
రైట్
తెలంగాణ సమాజానికి,
కదా, ఆగు.
రైట్
బీఆర్ఎస్ పింక్ కళ్ళద్దాలకు కాదు, తెలంగాణ సమాజానికి ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. ఇది ఇందాక మీరు చదివి వినిపించింది. రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగులో సార్ సర్వే నెంబర్ ముప్పై ఆరులో నూట తొంభై ఒక ఎకరాలు, సర్వే నెంబర్ ముప్పై ఏడులో మూడు రెండు వందల ఐదు ఎకరాలు, మొత్తంగా మూడు వందల తొంభై ఏడు ఎకరాల భూమి గోపన్పల్లిలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి నెగోషియేట్ చేసి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
అది వద్దే చెప్పాక నేను నేనే చెప్పా క్లియర్గా. ఇచ్చారు ఇచ్చారు
రిజిస్ట్రార్ అండ్ ఆర్డీఓ చేసిన జాయింట్ సర్వే రిపోర్టు.
అవును
ఇప్పుడు ప్రభుత్వ భూమిలో ప్రభుత్వం తన లక్ష్యాలకు అనుగుణంగా మీరు మీకు నచ్చిన రియల్ ఎస్టేట్ వెంచర్లకు, my home విహంగాలకు రోడ్లు వేసే క్రమంలోనేమో మీరు ఇది ప్రభుత్వ భూమి అంటారు.
పెంచారు. విహంగాలు కాదు, మీ బీసీసీ అధ్యక్షుడు వాళ్ళు మాట్లాడింది అసలు విహంగా కూడా కట్టింది కూడా యూనివర్సిటీ భూములు అంటున్నారు.
ఈ ల్యాండ్ ఇప్పుడు now now this come to the point.
Is it is it true?
అచ్చా, మీరు అందరూ కలిసి కావాల్సింది అదే కదా.
మేము అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి న్యాచురల్
ఇప్పుడు నాలుగు వందల ఎకరాల గురించి మాట్లాడద్దు.
అబద్ధమా? పోనీ అబద్ధమైతే అబద్ధం అని చెప్పు నువ్వు.
ఆగు సోదర చెప్పు, సర్వే
లేలే కాదు సార్, నాకేం పని సార్, నాదా
మరి అది అది చెప్పలేరు.
చేస్తాము సార్.
దానిలో నా ప్లాట్ ఉందా?
మరి అలాంటప్పుడు చెప్పలేరా?
లేలే మీరు ఏదంటే అది కాదు కాదు, మీరు ఏదంటే
నువ్వు తర్వాత నువ్వు తర్వాత నువ్వు చెప్పండి.
నీకు లేదు, మీ మీ అధ్యక్షుడికి మీ వర్కింగ్
అవును సార్, ఇది కూడా చూపిస్తాం సార్. అప్పుడు
కాదబ్బా,
ప్రెసిడెంట్కి
చంద్రబాబు నాయుడు గారు ఎవరికి
ఇగో ఇది అడ్డు, ఈ
ఉందని కదా.
కేటాయించారు?
మీ
చంద్రబాబు నాయుడు గారు ఎవరికి కేటాయించారు
అడ్డుపడడంలోనే ఉంది. ఈ అడ్డు అడ్డుపడడం వల్ల ప్రయోజనం
ప్రజలకు
చెప్పండి సార్.
లేదు.
అర్థమవుతుంది కదా, ప్రజలకు
నేనేమంటున్నా అంటే సార్ చెప్పండి, మీ ఇష్టం
ఇప్పుడు
అర్థమవుతుంది కదా.
సార్. నన్ను
ఇప్పుడు
నువ్వు
ఏం చెప్పండి
నువ్వు
వాస్తవాలు ప్రజలకు చెప్తే నువ్వు నీకెందుకు అంత
చెప్పండి, ఇక్కడ ఉత్త కూర్చున్న పెట్టేసి మీరు వచ్చి కూర్చోండి అన్నట్టే ఉంది.
చాలా
రైట్ చెప్పండి సార్.
కడుపు నొప్పి ఎందుకు?
తప్పు రాకేష్, చాలా తప్పు.
లే this wrong sir,
నిజాలు బయటకు వస్తే నువ్వు ఉలిక్కి పడకూడదు.
కే అంతే కదా.
మేమేం ఉలిక్కిపడట్లేదు.
మరి ఎందుకు సైలెంట్ ఉండి నేను నీ
రైట్, మేము సరే
కే
దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు ఏకిపడాయి, నువ్వు ఏకిపడాయి.
ఎక్కడ ఎక్కడ ఇస్తారు సార్ సమయం సార్? ఇక్కడ నేనేమంటున్నా అంటే ఎవరి మీద కేసు సార్, ఎవరి మీద కేసు సార్ అది కొట్లాడింది?
ఇందాక ఇందాక ఐదు నిమిషాలు, ఇప్పుడు మళ్ళీ వస్తే this is this మీ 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 స్కూల్ ఇట్లా ఒక తయారవుతుందబ్బా. This is not fair, this is
లేలే కాదు sir,
ప్రజలకు
not
ఎవరు సార్ ఫేర్
కూడా
fair.
కాంది?
అర్థమవుతుందండి.
ఆయన ఐదు రాక నీకు
రైట్ సార్,
నే నే
రాకపోతే అడుగు.
నేనేమంటున్నా కేసు ఎవరి మీద వేసారు?
అరే ఎవరి మీద వేసినా నీవు వచ్చి నువ్వు చెప్పబ్బా.
ప్రజలకు కూడా
చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కేటాయించిన భూముల మీద కేసు వేసారు.
అరే నీ నీ టర్న్ వచ్చినప్పుడు నువ్వు చెప్పు గురు,
నేను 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 ఒక్క మాట
రైట్, నా టర్న్ ఎప్పుడు ఇస్తారు?
అర్థం చేసుకో, వస్తుంది.
ఒక్క మాట ఒక్క మాట
రైట్,
వద్దా టర్న్ వద్దా?
సార్ సార్ ఒక్క
మీ ఇష్టం సార్, మీ
అది ప్లీజ్.
మాట.
ఇష్టం, మీరు ఇచ్చినప్పుడు
ఈ ఇప్పుడు
ఇష్టం కాదు, మిమ్మల్ని పిలిచిందే గౌరవంతో.
వస్తుంది, మీరు ఇచ్చినప్పుడు వస్తుంది సార్.
ప్ర ప్రజలు వాళ్ళ అవసరాలకు వాడుకునే కేబీఆర్ కేబీఆర్ పార్కును ఫ్లైఓవర్లకు కడతామని చెప్పి ఏమండి
మీరు కంక్లూడ్ చేయండి తొందరగా, మీరు కంక్లూడ్ చేయండి తొందరగా, స్పీచెస్ వద్దు. నా పాయింట్కి సమాధానం చెప్పట్లా మీరు. ఈ ల్యాండ్ని మీరు ఏం చేయదలుచుకున్నారు? మై ఏంటి అభివృద్ధి ఏం చేయదలుచుకున్నారు?
అభివృద్ధి కోసం వాడుకుంటాము. మా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన విధానానికి అనుగుణంగా వాడుకుంటాము.
అరే ఎట్లా అక్కడ ఏదో అక్కడ ఏదో ఉండాలి.
టీజీఐఐసి
ఇప్పుడు అదే ఫ్యూచర్ సిటీ అని దానికి ఒక కాన్సెప్ట్ ఇచ్చారు.
అవునండి.
దీంట్లో కాన్సెప్ట్ ఏంటి?
Let the D P R come no.
నాలుగు వందల ఎకరాల్లో కాన్సెప్ట్ ఏంటి?
వీళ్ళకు వీళ్ళకి ఎక్కడ ఆగుతుంది? వీళ్ళ అంత షుగర్ పేషెంట్లు
మీ
మరి ఏమీ లేకుండా పొక్కులే అక్కడ జేసీబీలు పొక్కులైన ఎందుకు వెళ్ళినాయి ప్లానింగ్ లేకుండా?
తయారైంది, ఎక్కడ ఆగుతున్నది?
ఎస్.
సి సార్, నేను ఏమంటున్నా, నాలుగు వందల ఎకరాలు ఒక అన్షేప్డ్ ల్యాండ్ ఉంటే దానిలో ఒక
షేప్ చేసే ముందు అనుకో ఈ ప్రాజెక్ట్ ఉండాలి కదా, ఇగో ఈ ప్లానింగ్ అని.
కొలతలేసి మూలలన్నీ దించినాక కదా ప్లానింగ్ డిపిఆర్లు వస్తాయి. నాకు ఒకటి చెప్పు ఒక మాట సార్, మీరు ఇల్లు కట్టుకుంటారు సార్, ఇల్లు కట్టుకుంటావు, ముగ్గు ముగ్గు పోసి అంత.
నేను ఇల్లు కడతా అనుకుంటా. అవునండి, పలానా పలానా భూమిలోనే ఇల్లు.